అందరికీ నమస్కారం. డొనేషన్ టీం ఈ పదకొండు రోజులు మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు కంటిన్యూస్గా వర్క్ చేస్తా ఇంత, ఎందుకంటే వీళ్ళే వెన్నుముక. ఎందుకంటే ఇక్కడి నుంచే మనకు జనరేట్ అయ్యేది ఫండ్స్. ఇదంతా వర్క్ చేయాలంటే మనం డెఫినెట్గా ఇక్కడి నుంచే వస్తుంది. సో వాళ్ళందరికీ చాలా అభినందనలు, నమస్కారాలు. ఎందుకంటే అందరూ ఏజ్డ్ పీపులే అయినా అందరూ డెడికేటెడ్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వస్తారు. వెంకటేశ్వరరావు గారు కూడా అంతే, మార్నింగ్ ఆరుకి బయలుదేరితే రాత్రి ఒంటి గంటకి నన్ను మా విల్లాలో దించి ఆయన రూమ్కి వెళ్తారు. ఎందుకంటే అట్లా వర్క్ చేస్తారు. అందరం కలిస్తేనే జరుగుతుంది, అందరూ చేస్తున్నారు, అందరం చేయాలి. అదే అవర్ రెస్పాన్సిబిలిటీ. Thank you.